కోటి దీపోత్సవానికి విచ్చేసిన అశేష భక్త జనవాహిని అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Rachana television private limited chairman Shri Narendra Chowdary గారికి, రమాదేవి దంపతులకు నా ప్రత్యేక అభినందనలు. తెలంగాణ అనే పదానికి అనేక నిర్వచనాలు ఉన్నప్పటికీ త్రిలింగ దేశం అనే పదమే తెలంగాణకు మూలమని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కాళేశ్వరం, భీమేశ్వరం, శ్రీశైల క్షేత్రాలనే త్రిలింగ క్షేత్రాలుగా వ్యవహరిస్తారని మనందరికీ తెలుసు. ఈ మూడింటిలో శ్రీశైల మల్లికార్జునుడు మన పొరుగునే ఉండటం, కాళేశ్వర క్షేత్రం మన తెలంగాణలో ఉండటం మనందరి అదృష్టం. తెలంగాణలో మొదటి నుంచి శైవానికి విశేష ప్రాధాన్యత ఉన్నది. మన గడ్డను ఏలిన కాకతీయులు కూడా శైవులే. వారు ఎన్నో అద్భుత శివాలయాలను నిర్మించారు. శైవానికి చిరునామాగా నిలిచే మన తెలంగాణలో వేములవాడ, కాళేశ్వరం, కీసరగుట్ట, ఝరాసంగం, వరంగల్ వేయి స్తంభాల ఆలయం, పాలంపేట రామప్ప ఆలయం, కొమరవెల్లి మల్లన్న, ఆయనవోలు మల్లికార్జునుడు, పాలకుర్తి సోమేశ్వరాలయం, అలంపురం బాల బ్రహ్మేశ్వరుడు, పానగల్లు ఛాయ సోమేశ్వరుడు, సారంగాపూర్ దుబ్బ రాజేశ్వర స్వామి, నిజామాబాద్ నీలకంఠేశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలోని అడుగడుగునా అనేక శైవ క్షేత్రాలు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రాలన్నింటినీ శతాబ్దాల నాటివి. మహాదేవుడు కొలువుదీరిన నేల ఇది. శైవ సిద్ధాంతాన్ని విశ్వవ్యాప్తం చేసిన బసవేశ్వరుడు మార్గాన్ని ఇప్పటికీ తెలంగాణలోని ప్రజలు అనుసరిస్తున్నారు. కుల మతాలు లేని సమసమాజాన్ని శైవం చాటింది. అందుకే తెలంగాణలోని శైవ సాంప్రదాయం అంతర్భాగమైంది. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్ర మాసం. అందులోనూ కార్తీక పౌర్ణమి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ రోజున ప్రతి ఆలయం, ఇల్లు దీపకాంతులతో మెరిసిపోతున్నాయి. ఇటువంటి పరమ పవిత్ర పుణ్యధనాన నేను ఈ కోటి దీపోత్సవానికి విచ్చేయటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
ఈ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే వారణాసిలో ఉన్నాననేటువంటి భావం అనిపించక మానదు. మరోవైపు అరుణాచలేశ్వరుని కళ్యాణోత్సవ దర్శనంతో కార్తీక పౌర్ణమి సంపూర్ణ ఫలం మనందరికీ దక్కింది.